ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ లలిత త్రిశతి. ఈరోజు నామము లక్షణాగమ్య. అంటే దీన్ని ఒక లక్ష్యము నిర్దేశించుకున్నప్పుడు, మంచిగా చెడ లక్ష్యము సిద్ధించుకున్నప్పుడు ఆ గమ్యానికి వెళ్ళే మార్గము. అంటే నేను శ్రీ విద్యలో పూర్ణ దీక్ష తీసుకోండి, పంచదశి బాల మాత్రమే ప్రామాణికం కాదంటే ఏంటి, ఎవరు చెప్పనవన్నీ చెబుతాడు ఈయన, పంచదశే కదా శ్రీ విద్య అంటే, బాలానే కదా అనుకుంటారు. ఈ నామము రీత్యా అది వివరించాలంటే ఇప్పుడు సపోజు శృంగేరి అనబడే ఒక ప్రాంతమునకు, శృంగేరి అనబడే ఒక ప్రాంతం ఉంది. ఆ వ్యక్తి అక్కడికి కొత్త వ్యక్తి వెళ్ళాలంటే ఏం చేయాలి చెప్పండి? టెక్నాలజీ పక్కన పెట్టండి కొద్దిసేపు. ఎవరిని అడుగుతాడు? కర్ణాటక రాష్ట్రం, ఫలానా జిల్లా, ఫలానా తాలూకా, ఈ విధంగా చెప్పుకుంటూ వెళ్తారు కదా. అవన్నీ అవసరమా శృంగేరికి? దేనికి శృంగేరికి ఇవన్నీ ఈ సోదంతా ఎందుకు? వీడికి అక్కడికి వెళ్తానికి జ్ఞప్తి కోసం. అర్థమైందండి? శ్రీ విద్య అంటే ఆత్మ పాదుకా దీక్ష, మహాపాదుకా దీక్ష, పూర్ణ దీక్ష, ఇలా ఉంటుందన్నమాట. అక్కడికి వెళ్ళటానికి నువ్వు అక్కడికి మిగతా బిఫోర్కి మంత్రాలు చేయటం వల్ల ఏమవుతుంది, అక్కడికి వెళ్ళే దారి తెలుస్తుంది. ఏకాయికిన నువ్వు శృంగేరి వెళ్ళాలంటే నువ్వు బయలుదేరి ఎవరిని అడగకుండా వెళ్ళాలంటే ఏ నాటికి వెళ్తావు నీకు తెలియదు కదా. నువ్వు ఎట్లా వెళ్ళగలవు శృంగేరి? ఏ దిక్కు పడితే ఆ దిక్కు వెళ్తూనే ఉంటావు, సచ్చేదాకా వెళ్తావు. వెళ్ళినా నీకు శృంగేరి రా. ఎవరినో ఒకరిని అడగాల్సింది, అడిగితే వాడు చెబుతాడు. అందుకని అడిగేటప్పుడు కూడా సరి అయిన వాళ్ళని అడగాలి, సరి అయిన విధంగా తెలుసుకోవాలి, సరి అయిన విధంగా వెళ్ళాలి. అదే శ్రీ విద్య శృతి ప్రామాణికం అంటే ఏంటి? One by one, one by one ఆత్మజ్ఞానానికి వెళ్తాం అన్నమాట. అర్థమైందండి? ఇప్పుడు ఆ పంచదశి ఎందుకు చేయకూడదు, మహాషోడశి ఎందుకు చేయకూడదు, బాల ఎందుకు, ఇవన్నీ ఎందుకు చెయ్యకుండా బిఫోర్గా చేయించి పంపిస్తారు శృతి ప్రామాణికంగా. అర్థమైందండి? సరే, ఈ సూత్రం ప్రకారం ఈ లక్షణాగమ్యాన్ని కొంచెం వివరణ ఇచ్చాను. ఈ సూత్రం ప్రకారం పరబ్రహ్మణి లేక పరమాత్మని అనబడే దగ్గరికి వెళ్ళాలంటే లక్షణము అయిన గమ్యస్థానము లక్షణ గమ్య అనబడే ఆత్మస్థానము, అక్కడికి వెళ్ళటం ఎవ్వరికీ కుదరదు.
ఏ ప్రవచనకారులు, ఏ స్వామీజీ, ఏ పీఠాధిపతి, ఏ మఠాధిపతి మిమ్మల్ని అక్కడికి పంపలేడు. మీరు మాత్రమే స్వయంగా నడుచుకుంటూ వెళ్ళగలరు. అదే పూర్ణ దీక్ష. ఎందుకనండి అంటే, ఎందుకు వెళ్ళలేమండి మేము అక్కడికి? విమానం ఎక్కి డైరెక్ట్గా విమానం ఎక్కితే శృంగేరిలో దిగుతాం కదా అంటే, అవిద్య అజ్ఞానము అనబడేవి వాటి వలన మీరు వెళ్ళలేరు అక్కడికి. అర్థమైందండి? అవిద్య అజ్ఞానం వలన ఈ అవిద్య అజ్ఞానం ఎక్కడికి పోతాయి? ఇప్పుడు ఈ అవిద్య అజ్ఞానం పుట్టుకతో ఆది నుంచి వచ్చినాయండి. నువ్వు ఇప్పుడేదో నీ పుట్టుకతో వచ్చినాయి అనుకుంటున్నావు, ఎప్పుడో ఆది నుంచి ఉన్నాయి అవి. శృతి ప్రామాణికంగా శ్రీ విద్య వలన అంటే ఏమిటి? శ్రీ విద్య వలన ఎట్లా పోతాయి? పరమేశ్వరి అనబడే నివాస స్థానంకు వెళ్ళాలి అంటే, శ్రీ విద్య అంటే మన శృతి ప్రామాణికమైన బ్రహ్మోపనిషత్ పరబ్రహ్మ స్వరూపిణి. అక్కడికి వెళ్ళాలంటే ఏం చేయాలి? నువ్వు ఇప్పుడు శృంగేరి ఏ విధంగా అడుక్కుంటూ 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 వెళ్ళావో, ఉత్తమమైన వాళ్ళని అడిగితే ఉత్తమమైన మార్గం చెబుతారు. ఎవడో తాగుబోతున్నా, తిరిగిపోతున్నా, లేకపోతే పని పాట లేకుండా జనాల్ని కాస్త సైకోలా గడిపించేవాడి దగ్గరికి వెళ్ళామంటే ఫలానా రైల్వే స్టేషన్ ఎటుకు పోవాలి, ఇటు నుంచి పో అంటాడు వాడు. నువ్వు వెళ్ళాల్సింది ఇటు, ఇటు పొమ్మంటాడు వాడు. నువ్వు అక్కడికి వెళ్ళి అడిగావు అనుకో, తర్వాత ఇటుకొచ్చి వీటితో గొడవ పెట్టుకోలేవు కదా. అర్థమైందండి? ఈ భాషలో ఉన్న నిగూఢ అర్థాలు మీరు గమనించుకోవాలి. అన్నీ చెప్పడం కుదరదు కదా నేటి దేశమాన కాలమాన పరిస్థితుల రీత్యా. వాడు చెప్పాడని వెళ్తావు, అక్కడ దొరకదు. సరే మళ్ళీ అటు తిరిగి ఇటు తిరిగి అటు తిరిగి నానా ఇబ్బందులు పడదు. అందుకని ఉత్తమమైన వాడిని నీ మనస్సాక్షిగా ఎంచుకొని నువ్వు అడ్రస్ అడగాలి. అలా అడిగినప్పుడు అదే నీ యొక్క శ్రీ విద్య అనబడే ఉత్తమమైన నీ తలలో ఉండే బైందవ స్థానము దగ్గరికి నువ్వు వెళ్ళాలంటే లక్ష్మీ గణపతి, బాల, భైరవ, అశ్వారుడ పరమేశ్వరి, పరాంబ ఇలాంటివన్నీ వన్ బై వన్ అడుక్కుంటూ అడుక్కుంటూ ఇళ్ళని బెగ్గించేస్తే అక్కడికి పంపిస్తారప్ప నిన్ను. అర్థమైందా? ఇవన్నిటిని ఏంటంటే వీటిని హైకు సౌండ్స్ అంటారు. ఈ మంత్రాల్లో కొన్నిట్లో హైకు సౌండ్స్ వస్తాయి. అంటే ఏంటంటే ఎప్పుడు ఏమైనా చెబుతారు మీరంటే, నాకు ఈ అనుష్ఠానం చేస్తే ఎవరికైనా తెలిస్తే నేను చెబుతున్నా కదా. హైకు సౌండ్స్ అంటే ఏంటి? మళ్ళా అది మన కే కా కా మొదటి కా కాకుండా రెండో కా ఉంది కదా, ఆ కాకి సంబంధించింది. ధాకి కింద మేకు పెట్టితే ధు అనే సౌండ్లు, తర్వాత ఏమో వీరభైరవ, వీరభద్ర ఇలాంటి వాటిల్లో హైకు సౌండ్స్ వస్తాయి. ఈ సౌండ్స్ నేను ఇన్ఫ్రా సౌండ్స్ అని గతంలో మీకు చెప్పాను, మీరు ఇవన్నీ చూసుకోవాలి నెట్లోకి వెళ్ళి, అప్పుడు మీకు అర్థమవుతాయి. ఈ సౌండ్స్ చేసేవన్నీ కంపనం కలిగిస్తాయి.
నువ్వు ఎవరిని బేస్ చేసుకుంటున్నా వాళ్ళని సైంటిఫిక్గా మన ప్రాచీన కాలంలో మీరు నెట్లోకి వెళ్ళి ఒక 1000 సంవత్సరాల క్రితం భారతదేశంలో జనాభా ఎంత అంటే చూపిస్తుంది కదా. అప్పుడున్న దేశమాన కాలమాన పరిస్థితులు రీత్యా ఇవన్నీ చెప్పలేరు కదా. అందుకని వాళ్ళు ఏం చేశారు, ఆధ్యాత్మికంగా చెప్పారు ఇవి సైన్స్ని. ఇది వలసవాదులందరూ తెలుసుకొని, ఎవరో యూరోపియన్ కంట్రీస్ వాళ్ళు కొన్ని వాళ్ళందరూ తెలుసుకొని ఈ టెక్నాలజీని వాళ్ళు ఆయుధాలుగా తయారు చేసుకుంటున్నారు. సూపర్ సోనిక్ అంటారు కదా, సౌండ్ కంటే స్పీడ్గా వెళ్తాం. ఇప్పుడు మొన్న ఈ మధ్య కాలంలో ఒక దేశం మీద ఇంకో దేశం దండయాత్ర చేసి అక్కడున్న ప్రెసిడెంట్ని తీసుకెళ్ళినప్పుడు ఈ ఆయుధాలు ప్రయోగించారు. దీనివలన ముక్కులెంబటే నోటెంబటే చెవుల నుంచి బ్లడ్ వచ్చి ఆ సైనికులందరూ పడిపోయారు, ప్రెసిడెంట్ని కిడ్నాప్ చేశారని కూడా అంటూ ఉంటారు. అంటే ఏంటి, ఈ సౌండ్ వలన ఏమవుతుందంటే మైండ్ పనిచేయదు. ఇప్పుడు ధూమ్రవారాహి, కిరాతవారి ఇలాంటి వాటిల్లో హైకు సౌండ్స్ వస్తాయి అన్నమాట. ఆ సౌండ్స్ వలన ఏమవుతుందంటే బ్రెయిన్ పనిచేయదు. కొన్నిసార్లు నీకు ఫీలింగ్స్ చచ్చిపోతాయి. అదేంటంటే మీరు ఎట్లా చెబుతారు కొత్తగా అంటే, నువ్వు ఇప్పుడు అలోపతిలో కొన్ని ట్యాబ్లెట్స్ వాడతారు. నువ్వు సపోజ్ ఎవరు డాక్టర్ దగ్గరికి పోయి ఏమంటే బాగా పంటి నొప్పి అన్నావు అనుకో, తట్టుకోలేని నొప్పి అనుకో, ఆయన 3 రోజులు కానీ 2 రోజులు కానీ మాత్రమే వాడమని కొన్ని ట్యాబ్లెట్లు ఇస్తాడు. అవి వాడితే నీకు నొప్పి తెలియదు. ఎక్కడికి పోయింది నొప్పి? నీలో ఉన్న నొప్పి నీకు తెలియటం లేదు. అంటే నీ ఫీలింగ్స్ని అది కట్టడి చేసేసింది. అదే సూత్రం ప్రకారం శ్రీ విద్యలో అనబడే కొన్ని మంత్రాలని శృతి, వేదం అంటే విజ్ఞానం అని మీరు తీసుకోవాలి ఫస్ట్ పాయింట్. ఈ యొక్క కొంతమంది ప్రవచనకారులు, అర్థమైందంటే ప్రజలకి అంధ పరంపర ఆధ్యాత్మికం గుళ్ళు గోపురాలు స్వామీజీలు పీట తిప్పుతున్నారు, కానీ ఈ జ్ఞానం చెప్పటం లేదప్పా. నువ్వు నెట్లోకి వెళ్ళి నీకు 100 సార్లు చెప్తున్నాను, ఈ శాంతులు ఇప్పుడు నువ్వు కేజీ నువ్వుల నూనె తీసుకెళ్ళి నువ్వు ఎక్కడో ఫేమస్ గుళ్ళో పోసావనుకో, అది బయటకు వచ్చి కాలువల్లో కలిసిందంటేనేమో పొల్యూషను. వాడప్పుడు అంత ఖరీదు పెట్టింది పోయారు కదా, వాళ్ళు దాన్ని తీసుకు మళ్ళీ రీసైక్లింగ్ జరిగిద్ది. అంటే కర్మని ఎక్కడి నువ్వు అజ్ఞానం అవిద్యతో అంధ పరంపరంగా కర్మలు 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 చేసుకుంటూ నిన్ను నువ్వు ఊబిలోకి నెట్టుకుంటున్నావు. మీరేం చేయాలి, ఏం చెయ్యకూడదు? ఫోన్ తీసుకోండి, ఏమండి ఫలానా శని త్రయోదశి రోజున మేము బెల్లము ఇనప మేకులు నువ్వులు నువ్వు తీసుకెళ్ళి అక్కడ పోయొచ్చా, ఫలానా సిద్ధాంతి గారు చెప్పారు, ఫలానా ప్రవచనకారుడు చెప్పారు, ఏ ఉపనిషత్తులో అయినా ఇది ఉన్నదా లేదా అని కొట్టి చూసుకోండి, ఉంటే వెళ్ళండి, లేకపోతే మానుకోండి. అంటే భారతీయులకి ప్రామాణిక గ్రంథాలు అవే కదా, వీళ్ళ మాటలు ఎంతవరకు నమ్ముతారు మీరు ఆలోచించండి. ఒక్కసారి బుద్ధిని చైతన్యం చెయ్యండి, దానికి మార్గం శ్రీ విద్య. అర్థమైందండి?
సపోజ్ ఏమంటే మేము ప్రతి దేవుడి గురించి మీరు ఏ ప్రవచనకారుడు నేను చెప్పిందైనా సరే శృతులు అంగీకరిస్తేనే చెయ్యాలి, లేకపోతే చెయ్యకూడదు. ఎందుకని? పురాణములు ప్రామాణికం కాదు. పురాణములు అప్పటి రోజుల్లో వేల సంవత్సరాల క్రితం ప్రజలు అజ్ఞానం అవిద్యతో ఉంటారు, కానీ అప్పుడు మర్రి గ్రిందని మర్రి వృక్షముగా చెప్పి వాళ్ళకి తెలియచేసేది. ఇప్పుడు టెక్నాలజీ పెరిగినప్పుడు అవి ఎట్లా ప్రామాణికం తీసుకుంటారు మీరు? ఒక్కసారి ఆలోచించండి. గొడ్రాలు బిడ్డకి పిల్లలు పుడతారా? పుట్టరు కదా. కుందేలుకు కొమ్ములు వస్తాయా? రావు కదా. మరి ఇవన్నీ ఎట్లా జరుగుతాయి? మీరు ఆలోచించండి. అప్పుడు ఏం చేయాలి? టెక్నాలజీ వేదాలలో ఉన్నది ఎలా తెలుస్తుందండి? అనుష్ఠానం చెయ్యండి, ఆలోచన చెయ్యండి. అణుబాంబు సృష్టించాలి అనే ఆలోచన వల్ల అణుబాంబు వచ్చింది. అదే సూత్రం ప్రకారం శ్రీ విద్యా మంత్రాలు వేద ప్రామాణికంగా చెయ్యాలి. సరేలేండి, మేము చేస్తాంలే, అవన్నీ మేము చూసుకుంటాంలే. మరి రోజు మీరు మమ్మల్ని ఈ స్వామీజీలు పీఠాధిపతులు వాళ్ళ దగ్గరికి వెళ్ళొద్దు, వాళ్ళు మీలాగా తింటారు, మీలాగా దొడ్లో పోతారు, మీలాగా ఉచ్చలు పోస్తారు, వాళ్ళ దగ్గరికి పోయి వాళ్ళకి దండాలు ఎందుకు పెట్టాలంటారు కదా. సరే, ఉపనిషత్తులు ఉంటే వాళ్ళ దగ్గరికి వెళ్తాం, లేకపోతే మానుకుంటాంలేండి. మరి మీరు ఇది చెప్పండి, ఈ లక్షణాగమ్య అంటే మాకు కొంత అర్థమైంది. మేము ఎక్కడికైనా వెళ్ళాలంటే అడుక్కుంటూ పోతున్నాం కదా దారి తెలియక. అంటే ఈ ఆత్మస్థానానికి వెళ్ళాలంటే అడుక్కోవాలి కొన్ని మంత్రాలని అర్థమైంది మాకు. సరే చెప్పండి, ఇంకేదన్నా శృతి ప్రామాణికం చెప్పండి, చెబుతా. ఏం చెబుతాను? బృహదారణ్యకోపనిషత్తు అని ఉంటుంది. అర్థమైందండి? ఇది కృష్ణ యజుర్వేదమునకు సంబంధించింది కాదు కాదు. ఎందుకనండి? ఆ వేదం చదువుకున్న అతను దానిని కాదు అని కొన్ని కారణాలతో కొంతమంది మహర్షుల దగ్గర వేరే అది మొత్తం పోవటానికి కొన్ని సాధన చేసి వేరే వేదం పరంగా ఇంకో సాంప్రదాయంగా నేర్చుకున్నాడు. అంటే ఇప్పుడు కొంతమంది ఉన్నారండి కౌలాచారం, కొంతమంది దక్షిణాచారం, కొంతమంది ఆకాశిస్తా, ఈ రకరకాలు ఉంటారు కదా. అదే సూత్రం ప్రకారం ఈ ఋషి గారికి అది నచ్చక ఇటు వచ్చాడు. ఇటు వచ్చి ఈ ఋషి దగ్గర ఈయన నేర్చుకున్నాడు వేదం. దానిని శుక్ల యజుర్వేదము అంటారు. అర్థమైందండి? ఈ ఋషి ఆ ఋషిని బాయ్కాట్ చేసి ఈయన దగ్గరికి వచ్చి నువ్వు టాపు, నాకు ఆయన దగ్గర నచ్చలేదబ్బా, ఆయన ఓవర్కి క్యాష్ క్యాష్ అంటున్నాడు, నువ్వైతే బాగా చెబుతావని మొత్తానికి ఈయన లేపి ఈయన దగ్గర నేర్చుకున్నాడు. బాగా కష్టపడి నేర్చుకున్నాడు. అంటే కథలు కథలు అనేకం ఉంటాయి ఆయన గురించి, నేను కొంత క్లుప్తంగా చెబుతున్నాను. ఆయన్ని యాజ్ఞవల్క మహర్షి అంటారు. ఆయన శుక్ల యజుర్వేదం ఆయన వల్ల పాపులేషన్ బాగా అయిందనమాట. అంటే ఒక్కొక్క గురు పరంపరలో ఇప్పుడు శంకరాచార్యుల వారు శిష్యులు నలుగురు ఉంటారు కదా, ఏ విధంగా వాళ్ళ వలన శంకరాచార్యుల వారి గుర్తింపు వచ్చింది, వాళ్ళ వల్లనే వచ్చింది కదా ఆయనకి.
ఇప్పుడు ఆయన పీఠాలు పెట్టకుండా ఏమీ చేయకుండా ఆయన పాటికి ఆయన వచ్చాడు పోయాడు అనుకోండి, ఆయన ఎవరు పట్టించుకుంటారు? నువ్వు నేను తెలుసుకోలేం కదా. ఊహగా ఆయన ఇలా ఉంటాడే ఊహించి నాలుగు శిష్యులు పెట్టి బొమ్మలు వేసుకుంటున్నాం కదా. దీని ఎవరు ప్రధాన? ఆయన శిష్యులు. అదే సూత్రం ఇక్కడ ఈ మనం తీసుకోవాలి. ఎవరి దగ్గర? యాజ్ఞవల్క మహర్షి. అయ్యా ఆ యజుర్వేదం అనబడేటువంటిది ఆ దేవతలను బాగా పాపులేషన్ చేశాడు. ఆ యజుర్వేదంలో ఆయన ఏం చెప్తారంటే, బృహదారణ్యక ఉపనిషత్తులో శ్రీ విద్యా పూర్ణదీక్ష అయినా లేక వేదము వేదాంగములు చదివిన వారు ఎవరైనా అత్యంత గొప్ప భోగభాగ్యములు దేవతలాగా అనుభవించాలి అంటే, సహజంగా శ్రీ విద్య పూర్ణదీక్ష అయినోడు, వేద భాష్యాలు చదివినోడు, వేదంగా చదివినోడికి ఏం ఉండవండి, అన్ని ఇప్ప తీసుకొని తిరుగుతాడు వాడు. నాకు అనవసరం ఈ విషయం అంటే వాడు ఆ దేవతల్ని అవతల నాకేది మీరు ఇచ్చా అంటాడు. ఆ స్టేజ్లో ఉంటారు కదా వాళ్ళు. అలాంటి వాళ్ళకి అనుభవం ఒకవేళ కోరిక పుడితే ఏం చెయ్యాలి? దానికి ఒక చిన్న సూత్రం ఆయన చెప్పింది మీకు అర్థం అవ్వాలని ఒక చిన్న సూత్రం చెబుతానండి. ఇది నేను మీకు చెప్పేటువంటి శృతిలో ఉండదు, మీకు అర్థం అవ్వాలి. అలంకారం గౌణం అంటారు వీటిని. ఇప్పుడు సపోజ్ ఏపీలో ఒక సీఎం ఉన్నాడండి, ఎవరో సీఎం, పిఎం, గవర్నర్ ఉన్నాడు. మంచి భోగభాగ్యాలు అనుభవిస్తారు కదా, మీకు తెలిసిందే కదా అది. ఆ సీఎం ఒక్కడే ఏ విధంగా ఫుల్ ఎంజాయ్ చేస్తాడో అన్ని ఖర్చులు. ఇప్పుడు నువ్వు నేను యాపిల్కాయ తినాలంటే ఓ కోసుకొని గింజలు తీసి అది తీయాలి. వాడు తినాలంటే ఏం చేస్తారు, తొక్కలు తీసి 1,00,000 రూపాయలు జీతం కలిగిన వాళ్ళు అక్కడ ఎదురు చూస్తూ ఉంటారు. అర్థమైందంటే ఈ ప్రపంచంలో ఈ మొత్తం జిల్లాల్లో అందరూ కూడా క్యూలో ఉంటారు బాగా దర్శనానికి. ఆ విధంగా ఉన్నటువంటి రాజభోగాలు ఆ విధంగా మీరు కూడా పొందాలి అనుకుంటే, సీఎం లాగా పొందాలంటే ఎట్లా, హౌ? అప్పుడు మీరు ఏం చేయాలంటే, కొంతమంది బ్యూరోక్రాట్స్ ఉంటారు కదండి, ఐఏఎస్లు కానీ ఐపీఎస్లు కానీ సీనియర్ ఆఫీసర్లు, వీళ్ళు సీఎంల దగ్గర పిఏలుగా, సెక్రటరీలుగా, సలహాదారులుగా, అంటే గతంలో వీళ్ళు సీఎంలు అవ్వకముందు వీళ్ళకి వాళ్ళకి కొన్ని అనుబంధాలు ఉంటాయి కదా, వీళ్ళు పెట్టుకుంటారు కదండి వీళ్ళందరినీ. వీళ్ళు ఆ సీఎం ఏ విధంగా అనుభవిస్తున్నాడు అదే విధంగా అదే సూత్రం వీళ్ళు అనుభవిస్తూ ఉంటారు. కరెక్టా కాదా మీ గుండెల మీద చేసుకుని మీరు చెప్పండి. ఇప్పుడు సీఎం పక్కన పిఏ ఉన్నాడండి, సీఎం గారు పలానా ఫుడ్ తింటే ఈడే బయట హోటల్కి వెళ్ళి తినలేడుగా, అదే ఫుడ్ ఈడు తింటాడు. పేరుకు మాత్రం వాడు సీఎం, పేరు లేకుండా వీడు కూడా అదే విధంగా ఉంటాడు. ఆలోచించండి, సెక్రటరీలు కానీ పిఏలు కానీ ఆయన పక్కనుండే సర్వం అదే భోగభాగ్యాలు అనుభవిస్తారు, పేరు మాత్రం ఉండదు. ఇది వాస్తవం కాదు, మీరు ఆలోచించుకోండి. ఇదే సూత్రం ప్రకారము ఇదే విధముగా మహాసనాతన కాలంలో వచ్చేసి అశ్వమేధ యాగం అని చేసేవాళ్ళండి. అశ్వమేధ యాగం ఎవరు చేసేవాళ్ళు? చక్రవర్తులు చేసేవాళ్ళు. ఎవరైనా మీకు సినిమాలో చూపించేదానికి, కథల్లో ఉండేదానికి, శృతులలో ఉండేదానికి, నక్షత్రానికి, నాగలోకానికి ఉన్నంత తేడా ఉంటుందండి. ఆ అశ్వమేధయాగం చేసేవాడు అనుభవించే సుఖాలు ఇంద్రుడు కూడా అనుభవించడు. ఇంద్రుడు కూడా అర్థమైంది, అలాంటివి అనుభవిస్తారు. సరేనండి, మరి ఇప్పుడు వాస్తవమే మేము కూడా అలా అనుకుంటున్నాం, మేము కూడా అలా అనుభవించాలి. అశ్వమేధ యాగం చేసిన రాజుగారు అనుభవించేవి సీఎం పిఎంల కంటే ఇంకా హైలైట్ అంటున్నారు కదా అంటే అనుభవించవచ్చు, పెద్ద విషయం ఏం కాదు. అది కూడా చెబుతున్నా. ఎట్లా శ్రీ విద్యా పూర్ణదీక్ష అశ్వమేధ యాగంలో ప్రధాన ఘట్టము అయినా, అర్థమైందంటే శ్రీ విద్యలో పూర్ణదీక్ష అయిన తర్వాత వాడు అశ్వమేధ యాగములో ప్రధాన ఘట్టము, ప్రారంభం నుంచి ఎండింగ్, ప్రారంభంలో శంకుస్థాపన అయిన తర్వాత కడతారు కదండి ఇల్లు, ఆ విధముగా అన్నమాట. కొన్ని వీడు కూర్చొని పూర్ణదీక్ష అయినోడు కొన్ని మంత్రాలు చేస్తాడు. ఆ మంత్రాల్లో వీడు సృష్టిస్తాడు. ఏం సృష్టిస్తాడు? శృతి ప్రామాణికముగా అశ్వమును సృష్టిస్తాడు. అర్థమైన కొన్ని మంత్రాలతో అశ్వం వంటి మహామంత్రాలు. రాజసూయాగం ఏ విధంగా సక్సెస్ అవుతుందో ఫిజికల్గా అదే ఇంటర్నల్గా వీడు చేస్తాడు అంటున్నా. చేసి వీడు అనుభవిస్తాడు. క్లుప్తంగా చెబుతున్నా. ఆ అశ్వాన్ని, ఒక అశ్వానికి సంబంధించిన మంత్రం ఉంటుంది, దాన్ని ప్రజాపతి అంటారు, అశ్వ ప్రజాపతి. ఆ విధంగా భావించి మొదలు పెట్టాలి వీడు మంత్ర సాధన. యాగ అశ్వముగా, యాగాన్ని బయట వదిలే గుర్రాన్ని దాన్ని ప్రజాపతి అలా భావించాలి. యాగ అశ్వము యొక్క శిరోభాగముని బ్రహ్మ ముహూర్తము లేక సూర్యోదయానికి 30 నిమిషాల ముందుగా భావించాలి. తర్వాత నీ యొక్క సూర్యుడు కనపడి ఆ సూర్యమంత్రం కూడా ఇది చేసేస్తాడు ఆల్రెడీ. ఆ సూర్యమంత్రాన్ని ఈ అశ్వంగా భావించి అశ్వము యొక్క నేత్రములుగా భావించాలి. తర్వాత వాయుమంత్రాలు చేస్తాడండి వీడు శ్రీ విద్యోపాసకుడు. ఆ మంత్రాల్లో ఉంటాయి ఈ సౌండ్స్. అశ్వం యొక్క ప్రాణముగా భావించాలి. తర్వాత వైశ్వానరాగ్ని మంత్రముల్ని అశ్వం యొక్క నోరుగా భావించాలి. సంవత్సరం ఆయా అశ్వమేధయాగం సంవత్సరాల తరబడి జరుగుతూ ఉంటుందండి. ఆ సంవత్సరం అనే దాన్ని అశ్వం యొక్క శరీరముగా భావించాలి. తర్వాత ద్యులోకము ఎక్కడికైనా వెళ్తుందండి, గుర్తుపెట్టుకోండి. అశ్వం ఎక్కడికైనా వెళ్తుంది. ఎక్కడికి వెళ్తే ఎవడ ఇంద్రుడైనా చంద్రుడైనా సరే నమస్కారం పెట్టి పక్కకి పోవాలి, లేకపోతే మామూలుగా ఉండదు. అలాంటి ద్యులోకముని అశ్వము వీపుగా భావించాలి.
అంతరిక్షముని ఉదరముగా భావించాలి, భూమిని పాదాలుగా భావించాలి, దిక్కులని అశ్వము యొక్క పార్శ్వ భాగాలుగా భావించాలి, మూలల్ని అశ్వము యొక్క పార్శ్వ భాగ ఎముకలుగా భావించాలి. అర్థమైందండి? అది క్లుప్తంగా చెబుతున్నా మీకు. పూర్తిగా చెప్పాలంటే ఇది ఈ రోజుకి ఈ యొక్క నామానికి, ఏ నామానికండి? మన లక్షణ గమ్య అంటే నువ్వు ఒక లక్ష్యం నిర్దేశించుకున్నావు, నేను భోగభాగ్యాలు అనుభవించాలని లక్ష్యం ఉంది, దానికి ఏం చెయ్యాలి శృతి ప్రామాణికంగా. ఆ విధంగా మీకు నేను చెప్పను. ఇప్పుడు రేపు మళ్ళా రేపు నామానికి సంబంధించింది ఈ యొక్క యాజ్ఞవల్క మహర్షి చెప్పాడు కదండి, మీరు అనుభవించాలంటే ఇదే భయం వాస్తవమే కదా. ఇవన్నీ ఆయన కొంతమంది ఆయన సూర్యుడితో పాటు సూర్యుడి కంటే పరిగెత్తాడంటే అబ్బే పులిహోర మాటలు ఏం నమ్మదు మీరు. మీరు శృతి ప్రామాణికం ఎవడో పురాణ ప్రవచనకాడు చెప్పింది, సూర్యుడి కంటే ముందు లేచేవాడు సూర్యుడు వెళ్ళిపోయేదా చదివేవాడు ఆయన, అది వాస్తవం. ఆయన పేరు మీద ఇప్పటికీ ఇప్పుడు కొంతమంది గోత్రాలు ఏంటంటే మా గోత్రం లేదండి, మీ ప్రతి ఒక్కడు గోత్రము అంటే ఇప్పుడు సపోజ్ నేనున్నానండి, ఆంగీరస ఆయాస్య గౌతమస అనబడే ముగ్గురు ఋషులు వీర్యములో నుంచి నేను వచ్చా. అర్థమైందండి? నాతో పాటు మా చెల్లెళ్ళు, మా అక్కలు, ఇలా వరుసన మా నా వాళ్ళ నుంచి వచ్చి ఉంటాం కదా. నేను పెళ్లి చేసుకోవాలనుకున్నప్పుడు వెళ్ళినప్పుడు సేమ్ గోత్రము ఇదే గోత్రాలు ఉన్నాయి అనుకో, చేసుకోకూడదు. ఎందుకని? రక్త జన్యుపరమైన డిసీజులు వస్తాయి. ఇప్పుడు సైన్స్ చెప్పిన ఈ మాటని ఋషులు ఆధ్యాత్మికంగా చెప్పారు. అలా ఆలోచించాలి మీరు. సేమ్ గోత్రము, ప్రవరు ఇవన్నీ తెలుసుకు. ఇప్పుడు కొంతమంది గోత్రాలు వేరు వేరుగున్న ప్రవరులో కలుస్తుంది. అర్థమైందండి? ఇవన్నీ తెలుసుకునే దేనికి డిసీజులు రాకుండా. అర్థమించి వాయు వరుసలు ఇవన్నీ ఏంటంటే మానవ లోకంలో మనం పెట్టుకున్నటువంటి కొన్ని సంబంధాలు. అదేంటంటే ఇప్పుడు రామాయణము, భారతము, భగవద్గీత ఇవన్నిటి వలన పుట్టిన ప్రతి వాడు యవ్వనంలో ఉన్నంత వరకు, పెళ్లి చేసుకునేంత వరకు ఇవి చదవాలి, గుళ్ళకెళ్ళాలి, రావాలి. ఆ తర్వాత పెళ్ళి అయిన తర్వాత గుళ్ళు గోపురాలు తిరగకూడదు, వాడు వెంటనే శృతుల్లోకి వెళ్ళాలి. కానీ రివర్స్లో జరుగుతుంది భారతదేశంలో. ఏం జరుగుతుందండి? పుట్టినప్పటి నుంచి సచ్చేదాకా గుళ్ళు తిరుగుతున్నారు. సచ్చే టైంలో ఏం చేస్తున్నారు? ఏదైనా మోక్షం కావాలండి, మాకు ముక్తి కావాలండి స్వామీజీ, నువ్వే స్వామీజీ, నువ్వే పీఠాధిపతివి, నువ్వే అవధూతవి కదా. ఎప్పుడు యవ్వనం తర్వాత నువ్వు శృతుల్లోకి వస్తే. అర్థమైందండి? ఇప్పుడు గుళ్ళకి దేనికి వెళ్ళాలి?
గుళ్ళకి దేనికి వెళ్ళాలి? యవ్వనంలో వెళ్తాడు వాడు. వెళ్ళినప్పుడు గుళ్ళోకి అన్నీ చూస్తుంటాడు. ఇప్పుడు యువకుడు కుర్రతనంలో ఉన్నవాడికి ఇంట్రెస్ట్ ఎక్కువ, ప్రతి విషయం తెలుసుకోవాలని తపన కదా. అందుకని మన ఋషులు గుళ్ళకి వెళ్ళమని చెబుతారు. అక్కడికి వెళ్తాడు. వెళ్ళినప్పుడు వాడు నిన్న మీకు చెప్పా, ఉత్తిష్టంత భూత పిశాచ అయితే భూమి భారకాయతే శమా విరోధ బ్రహ్మకర్మ సమారభే నీళ్లు చల్లుతాడు. అంటే గుళ్ళో కూడా దయ్యాలు భూతాలు ఉంటాయా? ఓహో, అలాంటప్పుడు మనం ఈ విధంగా ఉంటాయని వాడు తెలుసుకోవాలి కదా. తర్వాత ఇక్కడ ముక్కు పట్టుకొని ఓం భూ ఓం భోహ ఓం సుహ ఓం మహ ఓం జనహ ఓం తపః ఓం సత్యం ఓం తత్ సత్ వితుర్వరేణ్యం భర్గో దేవత ధీమహి ధియోయోన ప్రచోదయాత్ మాపో జ్యోతిరసుతం బ్రహ్మ భూర్భువస్తు వరోమని ఏలు పైకి పెడతారు. అర్థమైందండి? ఇది సూర్యనాడి, ఇది చంద్రనాడి, ఇది సరస్వతి నది, ఇది గంగా నది, మధ్యలో యమునా నది. ఇవన్నీ శరీరంలో ఉంటాయి. ఈ వేలు పైకి పెట్టి ఈ కొసలు ఈ ముక్కు మధ్యలో పట్టుకోమంటాడు ఆ పంతులు గారు. వాడు సంధ్యావందనం చేసేవాడైతే నీకు ఇవన్నీ చెబుతాడు. అర్థమైందండి? అప్పుడు ఇట్లా పట్టుకున్నప్పుడు పైకి చూపిస్తుంటుంది ఏలు పైకి ఏముంది పైన? నీ తలలోనే ఉన్నది. ఏముంది తలలో? అంతశ్చం గుహ మంత్రపుష్పంలో వస్తాయి కదండి, రుద్రస్వం బ్రహ్మస్వం ప్రజాపతి ఇవన్నీ వస్తాయి కదా మంత్రాలు. ఆ మొత్తానికి సంబంధించిన క్యాపిటల్ యూనివర్సల్ పవర్ అనేది ఉంది అని వాడికి తెలుస్తుంది. ఎప్పుడు ఏలు పైకి పెట్టి ఎన్ని చేయిస్తుంటే వాడి క్రియ తెలియాలి. చెప్పేవాడు క్రియ చెప్పాలి. కమర్షియల్గా అంటే కొన్ని కారణాలతో కొన్ని చెప్పుకోవడానికి అసహ్యకరంగా ఉండే వాటి వల్ల ఏం బయటికి రావటం లేదు. అప్పుడు వాడు ఏం చేస్తాడు? యవనంలో ఇవన్నీ తెలుసుకున్న తర్వాత పశువులులాగా శృంగార విషయాలలో, తర్వాత కొన్ని విషయాలలో కామ క్రోధ మోహ భోగ మద మాత్సర్యముల ప్రకారము వాడు వాటికి సంబంధించిన శబ్దార్థములు తెలుసుకొని కంట్రోల్ చేసుకొని ఉత్తమమైనటువంటి భారతీయుడిగా ఉంటాడు ప్రపంచంలో. అర్థమైందండి? ఇప్పుడు నిన్న మనం చెప్పాం, శబరిమలలో ప్రధాన పూజారి కిలోల కొద్ది బంగారం లూటీలు చేస్తే లోపలేశారు పోలీసులు. అర్థమైందండి? మరి మీరు ఆలోచించండి ఒక్కసారి బుద్ధి ఉపయోగం. శ్రీశైలంలో ఒక గవర్నమెంట్ ఆఫీసర్ మొత్తం లూటీలు చేస్తే ఏసీ బోర్డు పట్టుకున్నారు, సస్పెండ్ చేశారు, మళ్ళీ చేస్తున్నాడు. అంటే ఏంటి దీన్ని బట్టి మీరు ఆలోచించాల్సింది? మీ సొమ్ము ఏమవుతుంది? మీరు ఎందుకు వెళ్ళాలి గుళ్ళకి? ఏం పని మీకు? ఏ శృతిలో అయినా చెప్పిందా మీకు? భారతీయులకి ప్రామాణిక గ్రంథములు ఏమిటి?
అర్థమైందండి? భారతీయ ప్రామాణిక గ్రంథం శృతులు, అందులో చెప్పినాయా గుళ్ళు గోపురాలు తిరగమని చెప్పలేదు కదా. నువ్వు ఎందుకు వెళ్తున్నావు? డబ్బులు ఎందుకు వేస్ట్ చేస్తున్నావు? కొంతమందిని ఎందుకు బాగు చేస్తున్నావు? నీకు అంతగా డబ్బు ఎక్కువైందనుకో, ప్రజల్ని నీ కులం వాళ్లకు లేదు నా కుల మతాలు లేవంటే నేను శృతుల ప్రకారం బ్రాహ్మణుని అన్నావు అనుకో, పేదలకు ఒక ఇల్లు కట్టించు, ఈ పిల్లల్ని చదివించు, పిల్లలకి శ్రీ విద్య నేర్పించు, పిల్లల్ని వేదం చదివించు, అవి చెయ్యి. వేద పాఠశాలకి వెళ్ళు, డొనేషన్ ఇచ్చి పిల్లలకి లడ్లు బూందీలు పెట్టి బాగా చదివించు. ఇదేందే గుళ్ళు గోపురాలు తిరిగి మీరు ఉండి లేయటం ఏంది, వాళ్ళు సంకలో పెట్టుకుని దొబ్బుకుపోవటం ఏంది, మళ్ళీ పోలీసులు రావటం ఏంది, మళ్ళీ కేసులు పెడతాం ఏంది, మళ్ళీ ఈ డబ్బులు ప్రజాధనం అంతా వృధా. ఇవన్నీ అవసరమా? ఆలోచించండి, బుద్ధి ఉపయోగించండి. ప్రవచనకారులు చెప్పినట్టు మీరు చెయ్యొద్దు. శృతులు ఉపనిషత్తులు ఏమి చెప్పినాయి, ఏమి చెప్పినాయి, శంకరాచార్యులు వారు ఏం చెప్పారు, పద్మపాదులు వారు ఏం చెప్పారు, మనమేం చేస్తున్నాం, బంగారు ఉసిరికాయలు ఎట్టా కురుస్తాయి, how ప్రత్యక్షంగా చూపిమనండి ఎవరినైనా స్వామీజీని. బంగారు కురవు కదా, ఆయన చెప్పడు కదా ఇలాంటివి. ఆయన ఏం చెప్తాడు ఎంతసేపు? నువ్వే నేతి నేతి నేతి. హౌ నేతి అంటే ఏంటి? కొట్టు నెట్లో ఉపనిషత్తుల నుంచి బయటకు వస్తాయి. నిన్ను నువ్వు ఎడ్యుకేట్ చేసుకో. స్వస్తి.